Junior NTR Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న డ్రాగన్ సినిమా గురించి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ న్యూస్లో నిజం లేదని తెలుస్తోంది. ఈ క్రేజీ ప్రాజెక్టు ఆగిపోయిందనో లేదా హీరో దర్శకుడి మధ్య విభేదాలు వచ్చాయనో వస్తున్న పుకార్లను చిత్ర యూనిట్ సన్నిహితంగా ఉన్న వర్గాలు కొట్టిపారేస్తున్నాయి. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మధ్య మంచి స్నేహబంధం ఉంది. పైగా ఈ కథ నీల్కి డ్రీమ్ ప్రాజెక్ట్ అని గతంలో చెప్పాడు కూడా. నిజానికి డ్రాగన్ సినిమా షూటింగ్ ఇప్పటికే కొంత భాగం పూర్తయింది. ఎన్టీఆర్ కూడా కొద్ది రోజులు షూటింగ్లో పాల్గొన్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్కు చిన్న బ్రేక్ వచ్చింది. ఈ విరామమే అనేక రకాల ఊహాగానాలకు దారితీస్తుంది. అయితే ఈ బ్రేక్ క్రియేటివ్ డిఫరెన్స్ల వల్ల వచ్చిందని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. తారక్కు ప్రశాంత్ నీల్ తీసిన సీన్స్ నచ్చలేదని దీని సారాంశం. అయితే అవుట్పుట్ వల్ల ఎన్టీఆర్ సంతృప్తిగా లేక స్క్రీన్ పై మళ్ళీ వర్క్ చేయమని చెప్పాడనే వార్తలలో వాస్తవం లేదని తెలుస్తోంది. దర్శకుడు ప్రశాంత్ నీల్ వర్కింగ్ స్టైల్ చాలా మందికి ఐడియా లేక ఇలాంటి ప్రచారం జరుగుతుంది. కొంత షూటింగ్ పూర్తయ్యాక ఆ అవుట్పుట్ ను చూసి స్క్రిప్ట్ కు తుది మెరుగులు దిద్దుతుంటాడు ఆయన. గతంలో కేజీఎఫ్, సలార్ సినిమాలకు కూడా ఆయన ఇదే విధానాన్ని అనుసరించాడు. ఇప్పుడు డ్రాగన్ విషయంలోనూ అదే జరుగుతోందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. మొన్నటి వరకు హిందీ చిత్రం వార్ 2తో బిజీగా ఉండడం కూడా డ్రాగన్ సినిమా గ్యాప్ కు కారణమయ్యుండొచ్చు అంటున్నారు విశ్లేషకులు. ఎన్టీఆర్ ఈ సినిమా కథ విషయంలో కొన్ని కీలక మార్పులు సూచించాడని, ఆ సూచనల మేరకే ప్రశాంత్ నీల్ స్క్రిప్ట్ పై మళ్లీ పనిచేస్తున్నాడని కూడా తెలుస్తోంది. అయినప్పటికీ ఎన్టీఆర్ నీళ్ల మధ్య ఎలాంటి విభేదాలు లేవని, ఇద్దరి మధ్య ఉన్న మంచి బాండింగ్ దృష్ట్యా సినిమా ఆగిపోయే ప్రమాదం ఏమాత్రం లేదని స్పష్టమవుతోంది. డ్రాగన్ తదుపరి షెడ్యూల్ అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో ప్రారంభం కానున్నట్లు సమాచారం. వచ్చే 3-4 నెలల పాటు బ్యాక్ టు బ్యాక్ షెడ్యూల్స్తో ఈ సినిమా మెజారిటీ షూటింగ్ పూర్తి కానుంది. వార్ 2 సినిమా ఫలితంతో అభిమానులు కొంత నిరాశ చెందడంతో ఇప్పుడు వాళ్ల ఆశలన్నీ డ్రాగన్ పైనే ఉన్నాయి. Mythri movie makers, NTR arts సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాపై ఉన్న అంచనాలను ఈ పుకార్లు ఏమాత్రం తగ్గించలేకపోయాయి. ఈ ప్రాజెక్టు 2026 జూన్ 25న విడుదలయ్యే అవకాశం ఉంది. మొత్తానికి సినిమా ఆగిపోయిందనేదంతా రూమర్స్ అని తేలిపోయింది.